అదేవిధంగా చిన్నలు మహిళలు ముందు పెట్టుకుని అదే పనిగా అదొక క్రీడలాగా చేస్తున్నటువంటి సందర్భంలో మనం గతంలో చూసాం. ఈరోజు అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి వారిని చక్కగా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడిదక్కడ పట్టుకుని గోశాలకు తరలిస్తూ ఉన్నారు. కానీ మాకున్నటువంటి సమాచారం నిన్న రాత్రి దగ్గర దగ్గర ఒక రెండు వందలు ఆవులు కానీ గోనెలు కానీ మన ఆదోనిలో వచ్చినట్టుగా మాకు నిఘా మాకు వచ్చిన సమాచారము. అయినా అది ఏ విధంగా మేము డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి చెప్పాము, వాళ్ళు కూడా దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా అనేక ఇళ్ల దగ్గర ఆవుల్ని ఎద్దుల్ని కట్టేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియడం ఏమనగా, అనిమల్ యాక్ట్ అనేది ఒక యాక్ట్ ఉంది. దాని ప్రకారంగా మనం ముఖ్యంగా ఆవుని ఎట్టి పరిస్థితుల్లో కోసేదానికి అనుమతి లేదు.
డిఎస్పీ గారికి, సిఐలకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ తరఫున వచ్చినటువంటి అధికార ప్రతినిధులకి, ముస్లిం మత పెద్దలకి, తర్వాత మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వచ్చిన డిప్యూటీ డైరెక్టర్ గారికి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా రాబోయే పండగ బక్రీద్ శుభాకాంక్షలు ముస్లిం సోదరులకు తెలుపుతున్నాము. సరే, ఎవరెన్ని మాట్లాడుకున్నా కూడా గవర్నమెంట్ కొన్ని నిబంధనలు పెట్టింది కాబట్టి ఆ నిబంధనల ప్రకారం పాటిస్తూ ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నట్లయితే పండుగ వాతావరణం బాగానే ఉంటుంది. తర్వాత మా మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి గతంలో ఏ రకమైనటువంటి ఏర్పాటు చేశారో దానికి అనుగుణంగానే ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తాము. దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టాము. ఇక ఒక చిన్న విషయం అంటే, ఇందాక మాట సందర్భంగా కొంతమంది పెద్దలు చెప్పారు, ఎక్కడికంటే అక్కడ చేయకుండా మామూలుగా మీరు మసీదులు కానీ లేదంటే ఒక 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 ప్రాంతంలో అనేది నోటిఫైడ్ ప్రాంతంలో అనేది ప్రాంతంలో చేసుకున్నట్టయితే మాకు లిఫ్ట్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి దీని మీద ముస్లిం సోదరులు కొంచెం ఆలోచన చేసి అలాంటి ప్రాంతంలో నుంచి అక్కడి నుంచే మీరు అది కుర్బానీ చేసుకుంటే బాగుంటుందనేది మా ఆశ. ఆ విధంగా చేసినట్టయితే నాకు కూడా పల్లీలో కొంచెం వెసులుబాటు అనేది ఉంటే ఉంటుంది, ఒక దగ్గర కలెక్షన్ చేసిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎక్కడెక్కడ స్లాట్ చేస్తారు అనేది కూడా మా శానిటరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, మేస్త్రీలు ఉన్నారు, తర్వాత ఎస్ఐలు ఉన్నారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్లు, వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్లయితే ముందు రోజే మేము ఏర్పాటు చేసుకొని అవి లిఫ్టింగ్ చేయడానికి, ఎందుకంటే ఒక రోజు లేట్ అయిందంటే వాసన రావడము, ఇలాంటి దాని దుర్గంధం రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఎవరైతే కుర్బానీ చేస్తారో వాళ్ళంతా కూడా మాకు ముందుగానే సమాచారం ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా మేము చేసుకోగలం. ఇది మా డిపార్ట్మెంట్ నుంచి చేసేది కాబట్టి ఖచ్చితంగా మీరంతా కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే తదుపరి తదుపరి డేట్లో కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. బక్రీద్ పండుగ రోజే కాకుండా శనివారం, ఆదివారం, సోమవారం కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా లేటుగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ముందుగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. సరే, మా డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి చేసే ఏర్పాట్లు ఇవి. Thank you sir.
कि अल्लाह तबारक व तआला कुरान में, मैं मौलाना हूं तो कुरान की बात मैं करूंगा क्योंकि मुझे नॉलेज है। हर आदमी उठ के कुरान में ये है वो है मिसगाइड पब्लिक को नहीं करना चाहिए। कुरान में अल्लाह तबारक व तआला ऑप्शंस दिया। देखिए, गाय को मुसलमान भी चाहता है। कुरान में एक सब्जेक्ट है, एक सूरा है जिसका नाम सूरह बकरा है, उसका माना आकर गाय है।
यानी गाय का जिक्र कुरान में भी हम लोग भी अदब करते हैं। उसके अलावा दुनिया में जो भी पशु पक्षी है उसका भी हम अदब करते हैं, उसका भी ख्याल करते हैं। हमारे इस्लाम में कहा गया कि जानवर को पानी पिलाना भी इबादत है। तो यहाँ पर तीन चीजों का अल्लाह ताला जिक्र किया कुरान में। एक आकर ऊंट की भी कुर्बानी सऊदी अरब में वगैरह देखिए ऊंट की भी की जाती, और बकरे की कुर्बानी भी अफजलियत दी गई है। तो यहाँ पर मैं खुसूसियत के साथ हमारे मुसलमान भाइयों से गुजारिश कर रहा हूँ कि पीस मीटिंग रखने का मकसद ये है कि आदोनी शहर में सुकून, अमन, चैन, शांति रहना, पीस मीटिंग का मतलब। तो अब एसपी साहब भी आकर बोले आए हैं, तो इसका मकसद क्या है बोले तो ईद अच्छे तरीके से गुजरना। अब ईद अच्छे तरीके से गुजरना तो क्या करना, ईद के जो गवर्नमेंट की जो गाइडलाइंस है और अल्लाह के गाइडलाइंस कुरान में जो अल्लाह ताला ऑप्शन दिया, अरे तीन ऑप्शन को छोड़ दो, एक ऑप्शन अगर कोई पकड़ लिया कि हमें वोट ला के कर दी, हमें ऐसा कर दी, ये बदमाशी है। ये कुरान भी इसकी इजाजत नहीं देता, इस्लाम भी इसकी इजाजत नहीं देता। इस्लाम इस बात का कंडेम करता है कि आदमी एक चीज को पकड़ के रहना। तीन चार ऑप्शन रखे अल्लाह, दूसरे ऑप्शन फॉलो कीजिए। यही बात की गुजारिश है। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
జిల్లా ఎస్పీ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, డిఎస్పీ మేడం గారికి, హాజరైనటువంటి అన్ని స్టేషన్ల సిఐలు, పోలీస్ సిబ్బందికి, మీడియా పెద్దలకు, హిందూ ముస్లిం సోదరులందరికీ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరైన వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. గతంలో కొన్ని ఇన్సిడెంట్ జరిగాయి, అది కొంతమంది వల్లనే అని చెప్పినటువంటిది మనం అందరం కూడా తెలుసు. అదే అదునుగా భావించి ఆదోని అభివృద్ధికి ఆటంకం కలిగిన విషయాలను పదే పదే ప్రస్తావించడం మంచిది కాదని చెప్పని నేను తెలియజేస్తున్నాను. అలాగే హిందూ మనోభావాల్ని ముస్లింలు గౌరవించాలి, ముస్లింల యొక్క మనోభావాలను హిందువులు గౌరవించాలి. సమాజంలో ఒకరిపైన ఒకరు ఆక్రమించి బతుకుతున్నాం, అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కనుక ఆదోని అభివృద్ధికి ఇరు వర్గాల వారు అలాగే ఇతర వర్గాల వారు అందరూ కూడా సహకరించాలని చెప్పని, పండుగ వాతావరణం చక్కగా జరగాలని చెప్పని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వసల్లం త్యాగ ఫలమే బక్రీద్ పండగ. సార్, మానవ జాతిలో తన ప్రాణం కన్నా అతిగా ప్రేమించే వస్తువుని దేవుని మార్గంలో, అల్లా సుబ్హానహు వ తఆలా మార్గంలో త్యాగం చేసే త్యాగం ఫలమే కుర్బానీ పండగ అని మా ఇస్లాం చెప్తా ఉంది సార్. మా భారతదేశంలో ఎన్నో జంతువులు ఉన్నాయి సార్. మేతనిచ్చే జంతువుని మేము కుర్బానీ ఇస్తాం సార్. కానీ మా హిందూ సోదరులు ఆవుని తన మాతగా భావించి పూజిస్తారు సార్.
వాళ్ళ ఆచారాల్ని, వాళ్ళ ఏదైతే వాళ్ళ మనోభావాల్ని మనం గౌరవించిన వాళ్ళే వాడే నిజమైన ముస్లిం అని ఈ ప్లాట్ఫామ్ ముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను సార్. ఎందుకు చెప్తున్నానంటే ఇతర జంతువుల్ని మేము కుర్బానీ ఇచ్చి మా పండగ చేసుకోవచ్చు సార్. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది వెజిటేరియన్ ఉంటారు. సో కొంతమంది మానవ జాతిలో నాన్ వెజ్ తింటేనే వాళ్ళకి పొద్దున అవుతుంది. సో మనం అలాంటి జాతిలో పుట్టినాం కాబట్టి మేము వేరే జంతువుల్ని ఇచ్చి మేము పండగ చేసుకోవాలని నా ముస్లిం సోదరుని చెప్తున్నాను. ఖురాన్లో కూడా అల్లా తాలా చెప్తున్నాడు సార్, ఫిత్నా ఉండే చోట నువ్వు నమాజ్ చేస్తే నీ ఇబాదత్ తీసుకోను అంటే అర్థం ఏమంటే, ఫిత్నా అంటే అర్థం ఏంటి సార్? లిటిగేషన్ ఉండే చోట. అంటే ఫిత్నా ఉండే ఆవుని ఇప్పుడు ఎవరైతే మా హిందూ సోదరులు మాతగా భావిస్తారో, ఆవుని వాళ్ళు పూజిస్తారో ఆ పవిత్రమైన కాబట్టి వేరే తినేవాళ్ళు మా ముస్లిం మనోభావాల్ని దెబ్బతీయకుండా వేరే చోట పోయి తింటారు సార్. అలాంటి హిందూ సోదరులకి వాళ్ళకి పాదాభివందనాలు చేస్తారు సార్. నిజమైన హిందూ ఎవరంటే వాడే సార్. ఎందుకంటే ఇతరుల భావాల్ని మనోభావం తీయలేకున్నట్ల దూరం పోయి వాళ్ళు సేవిస్తారు కాబట్టి సార్. మా సోదరుడు ఒక కింద మా బుద్ధారెడ్డి మామ అని ఉన్నాడు సార్. బాబా ఇది ఉమ్రా అంటారు, కొంతమంది హజ్ అంటారు. అంటే ఆ బాబా హజ్ అంటే ఏం సార్, ఉమ్రా అంటే ఏమి సార్? మా భారతదేశంలో దర్గాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి సార్. దర్గాకి ప్రతిదినం మనము ఫాతిహా చేయనీకి పోతే అది ఉమ్రా అంటారు సార్. ఏదైతే మనం పవిత్రమైన గుడికి పోతామో, పూజించేకి పోతామో, డైలీ పోయేదానికి ఉమ్రా అంటాం. ఏ రోజైతే తే రోజు పోతామో, ఏ రోజైతే ఉరుసు రోజు పోతామో దానికి హజ్ అంటారు సార్. అంటే మన సౌదీ అరేబియాలో బక్రీద్ రోజే మనం దర్శనం పోతే అది హజ్ యాత్ర అంటాం సార్. మిగతా రోజు త్రీ సిక్స్టీ సిక్స్ డేస్లో త్రీ ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ రోజులు మీరు మనం ఎప్పుడైనా పోని అది ఉమ్రా అంటాం సార్. సార్ ఏదైతే మనం హలాల్ జంతువుని మనము కుర్బానీ అని ఇస్తాము సార్, దానికి మూడు భాగాలు చేస్తాం సార్. చేసి ఒక భాగం ఏదైతే మా హిందూ ముస్లిం దళిత సోదరులు ఉన్నారో వాళ్ళు డబ్బులు పెట్టి మాంసము కొనలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి సార్ వాళ్ళకి నాణ్యమైన ఆహారం ఇవ్వాలని వాళ్ళకు ఒక భాగం పంచుతాము. ఒక భాగము మా మిత్రులకి మా బంధువులకి పంచుతాం సార్. ఒక భాగము తన కుటుంబంలో తిని మేము పండగ చేసుకుంటాం సార్. సో ఈ పండగ పేరే త్యాగం కాబట్టి మనము మా హిందూ సోదరుల మనోభావాల్ని దెబ్బతీస్తే మా బక్రీద్లో ఏదైతే అల్లా కుబుల్ చేయాలా అది కుబుల్ కాదు అని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసి ఈ సభని ముగిస్తున్నాను సార్.
వంటి నమస్కారం. సో ముందుగా అందరికీ కూడా రేపు వచ్చే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. సో ఇప్పుడు అందరూ మాట్లాడారు. ఏంటంటే ఆదోని అనేది పీస్ఫుల్ టౌన్, పీస్ఫుల్ సిటీ. దాన్ని అలాగే కొనసాగించడానికి మా సైడ్ నుండి ఏదైతే కోఆపరేషన్ ఇవ్వాలో అదంతా ఇస్తామని చెప్పి రెండు వర్గాలకి చెందిన పెద్దలందరూ కూడా వాళ్ళు వాళ్ళ కమిట్మెంట్ అనేది ఇక్కడ సభాముఖంగా తెలియజేశారు. సో గతంలో కూడా నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మనకి వినాయక చవితి ఫెస్టివల్ అయితేనేంటి, అప్పుడు పీస్ మీటింగ్స్ ఇలాగే కండక్ట్ చేశాము. అండ్ ఆ ఫెస్టివల్ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా విజయవంతంగా వి కంప్లీటెడ్. దాని తర్వాత వచ్చిన మిగతా పండుగలు దసరా కానీ రంజాన్ కానీ ఏదైనా సరే ఎలాంటి కమ్యూనల్ ఇష్యూస్ లేకుండా we did it in a very peaceful manner. So అలాగే బక్రీద్ కూడా అదే విధంగా జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడు చెప్పినట్టు మున్సిపాలిటీకి సంబంధించి ఏవైతే మెజర్స్ తీసుకోవాలో ఈ పండుగ సందర్భంగా ఎక్స్ట్రా మెజర్స్ వాటన్నింటినీ కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారు. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఆల్రెడీ మీడియా గ్రూప్స్ అది షేర్ చేయడం జరిగింది, ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని చెప్పి నేను కూడా మార్నింగ్ చూశాను. So most of the measures are in accordance with మనకి ఫెస్టివల్ లో ఉన్న ఇచ్చే డిమాండ్స్ కి తగ్గట్టు వీళ్ళు మెజర్స్ తీసుకుంటున్నారు శానిటేషన్ పరంగా. సో వాటిని అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇలాంటి ఫెస్టివల్ సందర్భంగా సో ఈ పెద్దలు ఇక్కడికి వచ్చిన కమ్యూనిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీరు బాగానే అంటే లైక్ మీరు మంచిగానే మెయింటైన్ అవుతారు. బట్ మనకి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఏమిటంటే ఏదైనా చిన్న చిన్న ఘటనలు ఏమైనా అయినా సరే, అనుకోనివి అయినా సరే దాన్ని చల్లార్చాల్సిన రెస్పాన్సిబిలిటీ అనేది మీరే తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. And at the same time మనకి గతంలో లా కాకుండా ఇప్పుడు కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి. సోషల్ మీడియా కానీ ఈ వాట్సాప్ కానీ వీటన్నిటి ద్వారా ఏంటంటే మనకి న్యూస్ ఏదైనా అనేది వితౌట్ ఎనీ వెరిఫికేషన్ ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతున్నాయి. ఆ స్ప్రెడ్ అయిన న్యూస్ కానీ రూమర్స్ కానీ వీటి వల్ల అనవసరంగా టెన్షన్స్ అనేవి రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి I humbly request media personnel, మీరు ఏదైనా న్యూస్ కానీ వీడియో కానీ షేర్ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు దాని ఆథెంటిసిటీని వెరిఫై చేసుకుని, అది మన ఆదోని వీడియో అయినా లేకపోతే అది ఈ రోజు తీసిందేనా అనేది వెరిఫై చేసుకుని మీరు మీడియా ద్వారా దాన్ని పబ్లిష్ చేయాలని. అండ్ మీ రిపోర్టింగ్ విషయంలో కొంచెము పబ్లిక్ సెన్సిటివిటీ, పబ్లిక్ ఇంట్రెస్ట్ ని దృష్టిలో పెట్టుకుని మీ రిపోర్టింగ్ అనేది మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఏదైనా ఇష్యూ ఏమొచ్చినా సరే, సమ్ ఏదైనా కమ్యూనిటీ పరంగా ఇబ్బంది ఏమొచ్చినా సరే to resolve it in a proper channel and in an impartial manner మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము. So you can bring it to our notice. మా నోటీస్ తీసుకొస్తే ఇమీడియట్ గా దాన్ని రిజాల్వ్ చేయడానికి మేము చేయాల్సిందంతా చేస్తాము. దయచేసి everyone has to cooperate to law and order. So cooperate చేస్తూ మీ మీ పద్ధతుల్లో ఇతర వర్గాల వాళ్ళని మనోభావాల్ని గౌరవిస్తూ ఈ పండగని ప్రతి సంవత్సరం లాగే శాంతియుతంగా, సంతోషంగా మీ మీ కుటుంబాలు అందరూ జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Sub collector గారికి, డిఎస్పీ గారికి, my colleague ఇన్స్పెక్టర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం అంటే వచ్చాను ఆదోనికి, బట్ అఫీషియల్లీ ఇలా. So peace committee peace committee అన్నారు అందరూ. సో నిన్న కూడా కర్నూలులో ఒక మీటింగ్ జరిపించాము. సో నాకు పీస్ కమిటీ అంటేనే ఆ పేరుకే నాకు కొద్దిగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది, అది అరికట్టడానికి ఏదో పీస్ కమిటీ అందరినీ కూర్చోపెట్టి, అంతకు ముందు ఉండేది నైన్టీన్ నైన్టీస్ టూ థౌసండ్ ఆ టైంలో కంటిన్యూస్లీ గొడవలు ఉండేవి. ఆ గొడవలు సర్దే చేయడానికి అప్పుడు ఇద్దరిని కలిసి కూర్చోపెట్టి మాట్లాడేది, అది పీస్ కమిటీ మీటింగ్ అనేవారు. అది అలవాటు వచ్చేసింది పీస్ కమిటీ. ఇది only meeting, just meeting to communicate between officials. అంటే నేను నా స్వార్థం కోసం పిలిచాను మిమ్మల్ని అందరినీ. సరే అందరితో కూర్చోబెట్టి మాట్లాడదాము, ఏముంది ఆదోనిలో, ఏం నడుస్తా ఉంది ఏంటి అని. So first of all I like to thank all of you. అందరూ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Because working day, business ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, అవన్నీ టెన్ ఆల్మోస్ట్ లెవెన్ నుంచి ఆల్మోస్ట్ వన్ దాకా టూ అవర్స్ you have మా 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 పిలుపుకి మన్నించి కేటాయించారు. First of all I thank each and every one of you for coming here. So రెండోది పాయింట్స్ అన్ని మాట్లాడారు మీరందరూ. So I don't want to repeat. So ఒకటే చెప్పాలంటే all religions for that matter, Hindu కావచ్చు, అంటే హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ, వాళ్ళకున్న ధర్మ బుక్స్ ఏమున్నాయో, పవిత్ర గ్రంథాలు ఏమున్నాయో, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, వేదాస్ కావచ్చు, అన్ని దాంట్లో ఒకటే చెప్తా ఉంది. So peace, respect each other, prosperity, peace, prosperity, respect to everyone. So మొత్తం ఇస్లాం ఖురాన్ నేను ఎక్స్పర్ట్ అని ఆయన అన్నారు. సో ఇంత పెద్ద పెద్ద బుక్స్ అవి అవి మూడు మాటలు ఎలా చెప్తారో మీరు అనుకోవచ్చు, బట్ అన్ని సమరీలో చూస్తే ఇవే మాటలు చెప్తాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళకి సేవ్ చేయాలి, దొంగతనం చేయాలి, అలా ఏ ఒక రిలీజియస్ హోలీ బుక్స్ ప్రొపగేట్. అది మనం అందరూ అదే ఒకటి క్రియేట్ చేసుకొని మనం ఇంటర్ప్రిట్ చేసుకొని అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పే తప్ప, బట్ బేసికలీ ఇవి మాత్రమే. So all of us are as a person in personally మనం all of us are guided by one or the other religion.
మనం ఏ రిలీజన్ లో పుట్టామో ఆ రిలీజన్ మనం పాటిస్తూ, just because our parents are belong to some religion, ఆ రిలీజన్ లో ఏముందో అది ఫాలో చేస్తూ వస్తున్నాం తప్ప, basically all of us are aiming towards the common goal, peace, prosperity, mutual respect for everyone. So ఇది ఒక పక్కన అయితే, మనకి కాన్స్టిట్యూషన్, లాస్ ఏమున్నాయో అది ఒక పక్కన. సో ఈ బోత్ థింగ్స్, ఈ రెండు కలిపి మనం ఎవ్రీడే అఫైర్స్ నడుపుతా ఉన్నాం. సో లా ఏం చెప్తుంది? Law says cow slaughter is banned. అది there is no doubt about it. ఎవరికి అందరికీ అది అర్థమైంది, నేను మళ్ళీ చెప్పను. బట్ అదర్వైజ్ మా మనోభావాలు అది దెబ్బ తినకుండా ఎద్దులు అది ఇది కొంతమంది ప్రస్తావించారు. But basically cow slaughter is banned, అది మాత్రం మీరు మైండ్ లో పెట్టుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది, ఫోటోలు పంపిస్తారు. నాకు కూడా లాస్ట్ ఒక వారం నుంచి పది రోజుల నుంచి ఫోటోలు పంపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు, అక్కడ ఇది నడుస్తుంది. నేను వెరిఫై చేస్తే అక్కడ ఎద్దులు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. బేసికలీ యాజ్ ఆఫ్ now మా దృష్టికి వచ్చింది ఏమంటే ఆల్మోస్ట్ ఎక్కడ కూడా కౌస్ అయితే తరలించడం లేదు, కౌ స్లాటర్ ఎక్కడ కూడా లేదు. సో ఇది మనం బేసిక్ మైండ్ లో పెట్టుకోవాలి. సో సపరేట్ గా కూడా చెప్పారు సోషల్ మీడియా గురించి. ఏమవుతుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి ఫోటో తీసి సర్క్యులేట్ చేసేస్తారు. సో the the internet ఎలా అయిపోయిందంటే ఇప్పుడు జియో వచ్చిన తర్వాత ఆ, ఎంత మంచి చేసిందో అంత చెడు కూడా parallel. For every every new thing has good and bad. So internet వచ్చాక మనకి ప్రపంచంలో ఏం జరుగుతా ఉంది మనకి క్షణంలో తెలిసిపోతుంది, నాలెడ్జ్ పెరుగుతా ఉంది. బట్ దీంతో పాటు అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్, అందరి చేతిలో ఫ్రీ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత so we are we tend to consume. అంటే ఏవి మీడియాలో వస్తా ఉందో మనం అన్ని ఇప్పుడు మొన్న నిన్న కూడా ప్రస్తావించాను అక్కడ డాక్టర్ ఒకరు మొన్న మాట్లాడుతున్నప్పుడు, బట్ పర్టికులర్లీ డర్మటాలజిస్ట్ అంటే స్కిన్ రిలేటెడ్ డాక్టర్ మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నాను, ఈ నా దగ్గర వచ్చే సగం పేషెంట్స్ ఎలా ఉన్నారంటే ఏదో కొంచెం చిన్న జరిగి దాన్ని ఏం చేయాలో ఇంటర్నెట్ లో చదివి మొత్తం ఏది కావాలో అది రాసుకొని ఆ తర్వాత మొత్తం రియాక్షన్ అయ్యి ర్యాష్ వచ్చి అది సత్యమని ఫైనల్లీ డాక్టర్ దగ్గర వస్తున్నారు అని. సో అలా అయిపోయింది పరిస్థితి. సో ఇది ఒకటే విషయం కాదు, అన్ని విషయంలో ఫస్ట్ ఏదో ఒకటి వస్తే గూగుల్ ఏది ఏంటి అని ఫస్ట్ కొడతారు. ఆ తర్వాత ఏదో అరకొర నాలెడ్జ్ ఏమొస్తుందో గూగుల్ నుంచి అది ఫస్ట్ మనం అప్లై చేస్తాము. ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తాము. సో డాక్టర్ దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాను, పోలీసులు కూడా అట్లాగే ఉంటుంది. ఇంటర్నెట్ లో వాట్సాప్ లో ఏదో ఒకటి వస్తుంది, ఫస్ట్ రియాక్ట్ అవుతారు, ఏది కరెక్ట్ ఏది తప్పు ఏది సరి ఫ్యాక్ట్ వెరిఫై చేయకుండా ఫస్ట్ రియాక్ట్ అవుతారు, ఫస్ట్ ఏదో ఒకటి చేస్తారు, ఆ తర్వాత పోలీస్ దగ్గరకు వస్తారు. పోలీస్ దగ్గర వచ్చిన తర్వాత మేము మాతో కొద్దిగా సైంటిఫికల్లీ చెక్ చేస్తే అది ఏదో ఐదు సంవత్సరం క్రితమో రెండు సంవత్సరం క్రితమో ఎక్కడో ఒక నార్త్ ఇండియాలో ఎక్కడో జరిగి ఉంటుంది, అది మన చోటనే జరిగింది అని వీళ్ళు ఏదో ఒకటి కింద ఒక క్యాప్షన్ రాసి సర్క్యులేట్ చేస్తారు. ఆ తర్వాత మన దగ్గర వస్తారు, అలా తర్వాత అరే అలా అయిపోయిందా సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతారు. సో We all should understand, మనం ఏం అర్థం చేసుకోవాలంటే చిన్న చిన్న ప్రతి విషయం కూడా because of social media plus ఇంకా అందరికీ పేషెన్స్ తగ్గిపోయింది. మీకు కూడా అర్థమై ఉంటుంది, అందరికి ఎవరికి ఇంతకు ముందున్న పేషెన్స్ ఎవరికి లేదు. ఫస్ట్ ఫస్ట్ రియాక్ట్ అవ్వాలి, ఆ తర్వాత సో ఫస్ట్ మనకి అందరికీ మనం we have to develop patience. అరే ఆహా, వచ్చిందా, ఓకే కరెక్ట్, ఇలా వచ్చింది, కరెక్టా కాదా? సో సమ్ హ్యూమన్ నేచర్ ఎలా అయిపోయిందంటే మంచిది ఏదైనా ఉంటే షేర్ చేయండి, చెడ్డది ఏదైనా ఉంటే ఫస్ట్ షేర్ చేస్తాం. అది సమ్ ఆఫ్ బేసిక్ హ్యూమన్ nature. అది తప్పు సరే చెప్పట్లేదు, నేను talking about basic human nature. So my request to all of you is first ఏదైనా చేసే ముందు, నేను జస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేయడం చెప్పట్లేదు, ఏదైనా ఏదైనా చేసే ముందు మేము మంచి చేస్తున్నాం చెడు చేస్తున్నాం ఫస్ట్ ఒకసారి మమ్మల్ని మనం ఒకసారి అడగాలి.